హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు ఈ చూసే ఆలయం ఎక్కడంటే గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో ఉన్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అన్నమాట. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ కొండ మీదే స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ కనిపిస్తున్న మెట్లు మొత్తం మూడు వందల మెట్లు, ఆలయానికి ఎక్కే మెట్లు. సుమారుగా మనం నిదానంగా నడిచి వెళ్ళినా సరే పావు గంట టైం పడుతుంది. ఈ మెట్లు ఎక్కలేము అనుకునే వాళ్ళకి పక్కన ఘాట్ రోడ్డు ఉంటుంది, ఆటో సర్వీస్ ఉంటుంది. మెట్లెక్కి ఇలా పైకి వెళ్తుంటే ఎడమ చేతి వైపున ఇలా గోశాల కాడ కనిపిస్తుంది. వాటి పోషణ కోసం మనం చందాల కాడ ఇవ్వచ్చు. అక్కడ మనం మెట్లెక్కి పైకి వెళ్ళిన తర్వాత స్వామివారి ఆలయం నుండి ఇలా చూస్తే మంగళగిరి పట్టణం అంతా కూడా కనిపిస్తుంది. ఇది చూస్తుంది స్వామివారి ఆలయం. లోపల స్వామివారిని వీడియోలు కానీ ఫోటోలు తీయడానికి పర్మిషన్ ఉండదు.